అందరికీ నమస్కారం. మనం ఇంతకుముందు చెప్పుకున్న క్లాసుల్లో physical changes in girls, second క్లాస్లో physical changes in boys, third క్లాస్లో mental, emotional and social changes in boys and girls. ఇప్పటి వరకు ఆ క్లాసెస్ అయిపోయినాయి. మరి ఈరోజు క్లాస్ మొదటి క్లాస్లో ఆడపిల్లల్లో కలిగే మార్పుల్లో అతి ముఖ్యమైనది ఫస్ట్ మెచ్యూరిటీ, అంటే ఫస్ట్ రజస్వల అగుట లేక పెద్ద పిల్ల అవ్వటం, దీని గురించి చెప్పి ఉన్నాను. మరి ఇప్పుడు ఆ టైంలో ఆడపిల్లల్లో వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటి? మనం చిన్న చిన్నవని తెలిసిన వాళ్ళు అనుకుంటాం, కానీ ఆ వయసులో ఆ పిల్లలు ఇవేదో చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అని భయపడుతూ ఉంటారు. మరి కాబట్టి వాటిని గురించి చెప్తాను. మరియు ఆ బహిష్టు టైంలో పాటించవలసినటువంటి పరిశుభ్రతల గురించి కూడా ఈ క్లాసులో మీకు తెలియచేస్తాను. బహిష్టు ఎలా వస్తుంది అంటే ప్రతి నెల పాప పెద్ద పిల్ల అయిన దగ్గర నుంచి కూడా ఎవ్రీ మంత్ ఎలా మెన్సెస్ వస్తుంది అనేది ఇప్పుడు టూకీగా కొంచెం చెప్పి దాని తర్వాత చెప్తూ ఉంటాను. ఇక్కడ ఆల్రెడీ దాంట్లో చెప్పాను, ఎప్పుడైతే పాప ఒక వయసు వచ్చిన తర్వాత 12, 13, 14 అంటే వాళ్ళ ఇంట్లో హెరిడిటరీ వంశపారంపర్యంగా వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ మేనత్తలు కానీ మరి వాళ్ళ యొక్క ఇది కూడా ఉంటుంది. తర్వాత బాగా తినే పోషకాహారాన్ని బట్టి కానీ ఆ పాప ఒక వయసు వచ్చిన తర్వాత ఆ బాడీలో ఎప్పుడైతే హార్మోన్స్ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ఎంటర్ అయినాయో బాడీలో ఉన్నటువంటి ఓవరీస్లో, అండాశయాల్లో, గర్భసంచికి ఇరువైపులా రెండు అండవాహికలతో కలిపి ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అండాశయాల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ఎంటర్ అయిన వెంటనే ఒక ఎగ్ రిలీజ్ అవుతుందని చెప్పాను. మరి ఎగ్ రిలీజ్ కాగానే వెంటనే ఆ హార్మోన్స్ ఏం చేస్తాయి, లోపల గర్భసంచి గోడల్లో 5 మిల్లీమీటర్ల మందంతో స్పాంజిలాగా మంచి పోషక విలువలతో రక్తనాళికలతో ఒక పరుపు ఏర్పడుతుంది. దానిని ఎండోమెట్రియం అని.
అంటారని మనం చెప్పుకున్నాం. ఒకవేళ గర్భధారణ అయినట్లయితే గనక ఆ పిండం వచ్చి ఆ పరుపు మీద పడి 9 నెలల వారం రోజుల దాకా ఆ పరుపు నుండి ఆక్సిజన్ని, ఆహారాన్ని గ్రహిస్తుంది. ఆ బేబీ డెలివరీ అయిపోయిన తర్వాత ఆ పరుపు ఒక ప్లజెంటా మావిలాగా బయటకి వచ్చేస్తుంది. ఒకవేళ ఇక్కడ గర్భధారణ లేదు కాబట్టి ఆ నెల నెల అండం రిలీజ్ అవుతూ ఉంటుంది. రిలీజ్ అవ్వగానే లోపల పరుపు ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ పరుపు బేబీ ఉంటే కనుక లోపల పిండం ఉంటే ఆహారాన్ని అందించాలి, ఆక్సిజన్ అందించాలి. ఇక్కడ గర్భధారణ లేదు, లేనప్పుడు ఏమవుతుంది, ఆ పరుపు నెల నెల బయటికి ఊడొస్తుంది. మరలా వచ్చే నెలలో మరలా అండం రిలీజ్ అవుతుంది, మరలా క్రొత్త పరుపు ఏర్పరచుకోవాలి. అప్పుడు పాత పరుపుని బయటకి నెట్టివేయబడుతుంది అనమాట. అంటే అక్కడ వీపింగ్ యూట్రస్ అని చెప్పాను నేను. వీపింగ్ యూట్రస్ అంటే ఏడుస్తున్న గర్భసంచి. ఎందుకు ఏడుస్తుంది? నేను సృష్టి జరపాలి, సృష్టి జరుగుతుంది ఇక్కడ అని లోపల ఒక పరుపు ఏర్పడింది, కానీ ఇక్కడ సృష్టి జరగలేదు, కాబట్టి ఈ పరుపు ఎందుకు అయ్యో అని అనుకుంటూ బయటకు వస్తుంది. దాన్ని మనం వీపింగ్ యూట్రస్ అని కూడా అంటాం. మరి ఇక్కడ ఆ పరుపు బయటికి వస్తున్నప్పుడు ఆ మెనిస్ట్రల్ సైకిల్లో, ఆ బహిష్టు సమయంలో వాళ్ళకి ఒక పాపే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఎప్పుడైతే ఫస్ట్ మెచ్యూర్ అయిన దగ్గర నుంచి 45 సంవత్సరాల వయసు వచ్చేదాకా కూడా, మెనోపాస్ అయిపోయేదాకా కూడా వాళ్ళకు కూడా లేడీస్లో ఇటువంటి ప్రాబ్లమ్సే ఎక్కువ వస్తూ ఉంటాయి. మరి వీటిని గురించి ఒకసారి చెప్పుకుందాం. చాలామంది చెప్తుంటారు, పాప అయితే ఫస్ట్ మెచ్యూరిటీ అవుతుంది, తర్వాత రెండోది వచ్చేటప్పటికి ఒక్కొక్కళ్ళు కొంతమందిలో 15 డేస్కే అవుతారు, 20 డేస్కి అవుతారు, కొంతమంది నెలకు కరెక్ట్గా వస్తుంది, కొంతమందికి 6 నెలల వరకు కూడా అడ్రస్ ఉండదు. మరి ఇటువంటి వాళ్ళు భయపడుతూ ఉంటారు. మరి ఏం జరుగుతుంది అక్కడ అంటే ఏంటంటే, క్రొత్తగా హార్మోన్స్ అప్పుడే బాడీలో ఎంటర్ అయినాయి. మరి ఆ శరీరానికి అడ్జస్ట్ కావాలంటే కొంత టైం తీసుకుంటుంది. ఇప్పుడు చూడండి, మనం ఎక్కడికైనా ఒక స్కూల్లో జాయిన్ అవటానికి వెళ్తున్నాం, లేకపోతే ఒక కాలేజీలో జాయిన్ అవటానికి వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు అక్కడ ఫస్ట్ ఆ ప్రిన్సిపాల్ గారి రూమ్కి వెళ్తాము, ఎక్కడుందో అని ఎత్తుక్కుంటూ వెళ్తాము, అక్కడికి వెళ్ళి జాయిన్ అవుతాం. మరి మన క్లాస్ రూమ్స్ ఎక్కడ, మన టీచర్స్ రూమ్ ఎక్కడ, మరి మన యొక్క లైబ్రరీ ఎక్కడ, మన యొక్క టాయిలెట్స్ ఎక్కడ, ఇవన్నీ కూడా ఫస్ట్ ఒక 1 వీక్ అడ్జస్ట్ అయిపోవాలి. అంటే మనకి అవన్నీ కూడా తెలుసుకోవడానికి ఆ ప్రయత్నం అంతా మనం చేస్తూ క్రొత్త క్రొత్తగా ఆ వాతావరణానికి అలవాటు పడేదాకా మనం అలా భయం భయంగా ఉంటాం. మరి తర్వాత ఒక 1 వీక్ గడిచిన తర్వాత బాగా అలవాటైపోయి మన క్లాస్ ఎక్కడుంది, ప్రిన్సిపాల్ గారి రూమ్ ఎక్కడుంది, లైబ్రరీ ఎక్కడుంది, మరి గ్రౌండ్ ఎక్కడుంది స్పోర్ట్స్ ఆడుకోవటానికి, ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ ఎవరు, ఇవన్నీ కూడా మనం అలవాటు పడిపోతాం. అట్లాగే ఈ హార్మోన్స్ కూడా మనకు బాడీలో ఎంటర్ అయినాయి, క్రొత్తగా శరీరానికి అడ్జస్ట్ అయిపోవాలి. అడ్జస్ట్ అవ్వాలంటే అది కొంత టైం తీసుకుంటుంది. అది దగ్గర దగ్గర ఒక 2 ఇయర్స్ అయినా పిల్లల్లో పడుతుంది. అదొక మెయిన్ కారణం. రెండో కారణం వచ్చేటప్పటికి వాళ్ళంతా కూడా వాళ్ళ మైండ్ అంతా కూడా వాళ్ళు చదువు మీద, స్టడీ మీద పెడతారు కాబట్టి మరి అక్కడ మనకి మెదడులో రాజు అంటే గ్లాండ్స్ అన్నిటికన్నా గ్రంథులన్నిటికీ కూడా ఒక రాజు అనమాట, పిట్యూటరీ గ్లాండ్. ఆ గ్లాండ్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ చదువుకునే పిల్లలు ఆ టెన్షన్ పడుతూ ఉంటారు, ఏంటి క్లాస్ టెస్ట్ అని, యూనిట్ టెస్ట్ అని, మరి quarterly, half yearly, final, pre final, మరి ఇవన్నీ కూడా హోంవర్క్ అని, ఇవన్నీ టెన్షన్ పడుతూ ఉంటారు కాబట్టి ఆ చదువు మీద బాగా ఇదిగా ఉంటుంది కాబట్టి ఆ టెన్షన్ అంతా ఎక్కడ చూపిస్తుంది, మనకి మెదడు మీద చూపిస్తుంది. ఈ పిట్యూటరీ గ్లాండ్ దానికి ప్రెజర్ అవుతుంది. మరి అదేం చేస్తుంది, కొంత భారాన్ని మనకున్నటువంటి గొంతు దగ్గర ఉన్నటువంటి థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది, ఆ థైరాయిడ్ గ్లాండ్ మీద ప్రభావం చూపిస్తుంది. ఈ థైరాయిడ్ గ్లాండ్ ఏం చేస్తుంది, మనకి రెగ్యులర్గా రిలీజ్ అవుతున్న ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ని ఇర్రెగ్యులర్ చేస్తుంది. అలా చేయటం వల్ల మెన్సెస్ అనేది ముందు వెనక వెనక ముందు వస్తుంది. కాబట్టి క్రొత్తగా మెచ్యూర్ అయిన పిల్లల్లో ఇవన్నీ ఎక్కువ శాతం కనిపించడానికి అవకాశం ఉంది. భయపడాల్సిన అవసరం లేదండి. కంపల్సరీ వాళ్ళకి ఒక 1.5 year, 2 ఇయర్స్లో అవి రెగ్యులర్గా వచ్చేస్తాయి. మరి అదేవిధంగా లాస్ట్ మెనోపాస్ అయిపోయిన వాళ్ళకి కూడా ఇలా ఇర్రెగ్యులర్గా కనిపిస్తాయి. అంటే 3 నెలలకు అవును, 4 నెలలకు అవును, లేకపోతే ఒక 6 నెలలకు అవును, సంవత్సరానికి కూడా కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు. అరెరే ఏంటి ఇంతకుముందు దాకా బాగానే వచ్చింది, ఇప్పుడు ఏంటి అసలు ఇలా అయిపోతుంది. ఒక 45 ఇయర్స్ దాటిన తర్వాత ఇంకా 40 ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతూ ఉంటాయండి చాలా మందిలో. అవి ఇర్రెగ్యులర్గా ముందు వెనక వెనక ముందు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు కూడా కంగారు పడాల్సిన పని లేదు, డాక్టర్ గారు వాళ్ళ దగ్గర పరుగులు తీయాల్సిన అవసరం అంతకన్నా లేదు. వాళ్ళు నిద్రపోరు, మానసిక ఒత్తిడితో గురవుతూ ఉంటారు, ఏంటో నాలో ఏదో ఇలా వస్తుందనని భయపడుతూ ఉంటారు. కాబట్టి అలా భయపడవలసిన అవసరమే లేదండి. అంటే అప్పటి వరకు ఈ పిల్లల్లో అయితే క్రొత్తగా ఎంటర్ అయ్యి బాడీకి అడ్జస్ట్ అవుతున్నాయి. ఇప్పటి వరకు వీళ్ళకి చేసి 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 మెనోపాస్ దాకా అలసిపోయి ఉన్నాయండి అవి. కాబట్టి అవి ముందు వెనక వెనక ముందు వచ్చి అలా ఇర్రెగ్యులర్గా వచ్చి అవి కూడా పూర్తిగా ఆగిపోవటానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి వాళ్ళు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అదొక కారణం. తర్వాత వచ్చేటప్పటికి చాలామంది పిల్లలు చెప్తూ ఉంటారు, నాకు కడుపులో నొప్పి వస్తుంది, ఆ టైంలో ఆ మెన్సెస్ వస్తుందంటే పిల్లలు భయపడుతూ ఉంటారు. మరి మనం భయపడుతుంటే మనం ఏం చేస్తాము, అమ్మో వీళ్ళకి కడుపులో నొప్పి వస్తుందని స్పాస్మెండానో బెరాల్గానో తీసుకొచ్చి ఒక ట్యాబ్లెట్ వేసేస్తూ ఉంటారు.
అలా చెయ్యకూడదండి, దయచేసి అలా చెయ్యనే చెయ్యకూడదు. ఎందుకు అలా కడుపులో నొప్పి వస్తుంది? ఆ పెద్ద పిల్లలకే కాదు, కొంతమంది పెద్దవాళ్ళకు కూడా వస్తూనే ఉంటుంది ఆ మెన్సెస్ టైంలో. ఎందుకు వస్తుంది? లోపల 5 మిల్లీమీటర్ల ఏర్పడినటువంటి ఆ ఎండోమెట్రియం పరుపు అనేది బయటికి ఊడి రావాలి. ఊడొస్తున్నప్పుడు మీ యొక్క శరీర తత్వాన్ని బట్టి కొంతమందిలో ఈజీగా ఊడొస్తుంది, వాళ్ళకేం కడుపులో నొప్పి ఉండదు. మరి కొంతమందిలో బాగా ఆ పరుపు అనేది బయటకు పంపడానికి ఇక్కడ మన యొక్క గర్భసంచి సంకోచ వ్యాకోచాలకు గురవుతూ ఆ పరుపును మెల్లిమెల్లిగా దులిపి పారేస్తూ ఉంటుంది. అంటే వచ్చే నెలకి మరి యొక్క క్రొత్త పరుపు ఏర్పరచుకోవాలి. మరి అలాంటప్పుడు ఈ పరుపు అంతా కూడా బయటకు పంపాలి. పంపుతున్నప్పుడు కాస్త స్ట్రెయిన్ అయ్యి సంకోచ వ్యాకోచాలకు లోనవుతూ పరుపును మొత్తం దులిపి పారేస్తుంది. కాబట్టి దానివల్ల కడుపులో నొప్పి వస్తుంది. దాని పని అది చేస్తుంది. మనం ఏం చేస్తున్నాం? స్పాస్మెండాను బెరాల్గన్ వేసి కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్ చేసి దాన్ని ఆపుతూ ఉన్నాం. అలా చెయ్యకూడదండి. మరొక విషయం ఏంటంటే, అమ్మో ఈ నెలలో కడుపులో నొప్పి వచ్చింది కాబట్టి రేపు వచ్చే నెక్స్ట్ మంత్ కూడా కడుపులో నొప్పి వస్తుందని చాలామందికి ముందే ఆ స్పాస్మెండాను బెరాల్గన్ ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి స్టోర్ పెట్టుకుంటారు. అది మెన్సెస్ వస్తుంది వచ్చి రాకుండానే వెంటనే ట్యాబ్లెట్ వేసేస్తూ ఉంటారు మదర్స్ కూడా పిల్లలకి. అలా చాలా పొరపాటండి. ఒక నెలలో వచ్చిన కడుపులో నొప్పి మరొక నెలలో రాదు. దయచేసి అలా వెయ్యకండి. ముందు ముందు భవిష్యత్ కాలంలో ఇలాంటి ట్యాబ్లెట్స్ వేయటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వల్ల పిల్లలు శాశ్వతంగా సంతానానికి దూరం అవుతారు. కాబట్టి దయచేసి ఇవన్నీ అర్థం చేసుకొని ఆ బెరాల్గను స్పాస్మండాలని ప్రక్కకు పడేసేయండి. అది న్యాచురల్గా వచ్చే ప్రతి నెల న్యాచురల్గా వచ్చి సంభవించే ప్రక్రియ. కడుపులో నొప్పి వస్తే కాసేపు ఓర్చుకోమనండి, క్రిందపడి దొర్లి ఏడవమనండి. అంతేగాని ట్యాబ్లెట్స్ జోలికి మాత్రం దయచేసి ఎవరు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, వెయ్యకూడదు కూడా. మరి కొంతమందిలో నడువంతా నొప్పి వస్తుంది, కాళ్ళు గుంజుకుపోతూ ఉంటాయి. ఈ ఎక్కువ శాతం పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళలో అధికంగా కనిపిస్తాయి. మన పెద్దవాళ్ళు కూడా ఏం చేస్తూ ఉంటారు వీళ్ళంతా కూడా మరి ఆ 4 రోజుల కార్యక్రమంలో ఇంట్లో సరిగా పిల్లలకి ఆ భోజనాలు అవి పెట్టి స్కూల్కి పంపించలేరు, భర్తను ఆఫీస్కి పంపించలేరు, మునగడ తీసుకొని పడుకుంటూ ఉంటారు. మరి ఎందుకంటే ఆ నులి నొప్పి ఉంటుంది, నడువుల నొప్పి ఉంటాయి, కాళ్ళు నొప్పులు ఉంటాయి. ఎందుకు నడువు నొప్పి వస్తుంది? ఇప్పుడు కడుపు నొప్పి ఎందుకు వస్తుందో చెప్పాను, నడువు నొప్పి ఎందుకు వస్తుంది నేను చెప్పాను ఆల్రెడీ. మన యొక్క గర్భసంచి బొడ్డు క్రింద భాగాన ఉండి ఆ నర్వస్ సిస్టమ్ మొత్తం వెన్నుపూసకు చుట్టివేయబడి ఉంటాయి. మరి ఈ పరుపును బయటకు నెట్టేటప్పుడు అక్కడ ప్రెజర్ అంతా కూడా ఎక్కడ పడుతుందండి? వెన్నుపూస మీద పడుతుంది. అంటే బ్యాక్ పెయిన్ వస్తుంది. ఆ విధంగా నడువు నొప్పి వస్తుంది. కాబట్టి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు చిన్న ఉదాహరణ చెప్తా. బిడ్డల్ని కన్న తల్లులకి అందరికీ అనుభవమే. ఎందుకు? మీకు 9 నెలలు మోసిన తరువాత డెలివరీ టైం వచ్చిన తర్వాత అప్పుడు పెయిన్స్ స్టార్ట్ అవుతాయండి.
పెయిన్స్ స్టార్ట్ అయినప్పుడు మీ యొక్క చేతులు ఎక్కడ పట్టుకొని ఏడ్చారు? పొట్ట మీద పెట్టుకొని ఏడ్చారా? వెనక నడుము మీద పెట్టుకొని అమ్మో నొప్పులు వస్తున్నాయి నేను ఓర్చుకోలేకపోతున్నానే అని ఏడ్చారా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. వెనక వైపే పెట్టుకుంటారు. అంటే ఏంటంటే పెయిన్స్ వస్తున్నప్పుడు గర్భసంచిలో ఆ బిడ్డ కదిలి ఆ పెయిన్స్ బయటకు రావటానికి అది ప్రయత్నం చేస్తున్నప్పుడు అదంతా ఆ బరువంతా కూడా ఎక్కడ పడుతోంది? వెనక ఆ వెన్నుపూస మీదే పడుతుంది. ఆ నర్వస్ సిస్టమ్ మొత్తం దానికి చుట్టువేయబడింది కాబట్టి అక్కడ నడుము కదులుతుందండి. విపరీతంగా నడుములు నొప్పి వస్తాయి. మనం పెయిన్స్ వచ్చినప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమ్మా నీకు కడుపులో నొప్పిగా ఉందా లేకపోతే నడుము నొప్పిగా ఉందా అని అడుగుతారు వాళ్ళు. ఈజీగా అర్థమవుతుందన్నమాట. ఆ పెయిన్స్ అన్నీ కూడా మనకి పెయిన్స్ వచ్చినప్పుడు విపరీతమైన నడుములు నొప్పి వచ్చేస్తాయి. మరి ఇక్కడ కూడా అంతే, మెన్సెస్ టైంలో మీకు ఎప్పుడైతే ఆ పరుపును బయటకు పంపిస్తున్నప్పుడు గర్భసంచి సంకోచ వ్యాకోచాలకు గురవుతుందో ఆ ప్రెజర్ అంతా నడుము మీద పడుతుంది కాబట్టి నడుములు విపరీతంగా నొప్పులు వస్తూ ఉంటాయి. Don't worry. మరి ఇక కాళ్ళు గుంజుకుపోతూ ఉంటాయండి. మరి దీనికి కూడా ఈ ఉదాహరణ చెప్పుకోవచ్చు. డెలివరీ టైంలో బేబీ అంతా బయటకు వస్తున్నప్పుడు కాళ్ళు రెండు గజ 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 వణికిపోతాయి. ఎందుకు వణుకుతున్నాయి? ఎప్పుడైతే గర్భసంచి నర్వస్ సిస్టమ్ వెన్నుపూస దగ్గర నుంచి కాళ్ళ వరకు మడిం వరకు కూడా అవన్నీ నర్వస్ సిస్టమ్ అంతా కూడా ఉందండి, అక్కడ వరకు వ్యాపించి ఉంది. కాబట్టి ఇక్కడ యూట్రస్ గర్భసంచి ఎప్పుడైతే కదులుతుందో దాని ఒత్తిడి అంతా నడుము మీద పట్టమే కాకుండా అక్కడి నుంచి నర్వస్ సిస్టమ్ కాళ్ళ వరకు ఉంది కాబట్టి కాళ్ళు కూడా విపరీతంగా గుంజుకుపోతూ ఉంటాయి. అది పెద్ద బాధ కాదు. ఆ నొప్పులకి మీరేం టాబ్లెట్స్ వేసుకోక్కర్లేదు. ఆ పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే భవిష్యత్ కాలంలో కిడ్నీస్ ఫెయిల్యూర్ అవుతాయి. కాబట్టి ఇలాంటివన్నీ మనం అవగాహన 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 కలిగి మనం తెలుసుకున్నది 10 మందికి చెప్పటమే మన ధ్యేయమండి. కాబట్టి ఏంటి, ఇప్పుడు కడుపులో నొప్పి రావటం సహజం, సర్వసాధారణం. బెరాల్గిన్ స్పాస్మండాన్ వేయాల్సిన అవసరం లేదు. ఒక నెలలో ఉన్న నొప్పి మరొక నెలలో ఉండదు. మరి నడుము నొప్పి వస్తుంది, ఎందుకు వస్తుంది చెప్పాను కదా. ఈ గర్భసంచి నర్వస్ సిస్టమ్ మొత్తం నడుము దగ్గర నుంచి కాళ్ళ వరకు చుట్టువేసి ఉంటుంది కాబట్టి అక్కడ ఏం జరుగుతోంది, నడుము మీద ప్రెజర్ చూపిస్తుంది. మరి అక్కడి నుంచి కాళ్ళు విపరీతంగా గుంజుకుపోతూ ఉంటాయి. ఇవి సర్వసాధారణమైనటువంటి లక్షణాలు కాబట్టి మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది రెండోది. ఇక మూడోది వచ్చేటప్పటికి పిల్లల్లో కానీ పెద్దోళ్ళలో కానీ మీరు అందరూ చెప్పుకుంటూ ఉంటారు, నాకు వరుసగా ఒక 10 రోజులు అవుతుందని ఒక అమ్మ చెప్తోంది. ఒక పాప నాకు 3-4 రోజులే అయిపోతుంది అంటుంది. మరి ఇలా 3-4 రోజులు ఎందుకు అవుతుంది, 5 రోజులు ఎందుకు అవుతుంది, 10 రోజులు ఎందుకు అవుతుంది? దీని గురించి కూడా అస్సలు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. నేను లోపల మన యొక్క యూట్రస్ 50 నుంచి 60 గ్రాముల వెయిట్ ఉంటుంది, బరువు ఉంటుంది అన్నాను. దాంట్లో 5 మిల్లీమీటర్ల మందంతోనే ఎండోమెట్రియం ఏర్పడుతుంది. 5 మిల్లీమీటర్ల మందంతో స్పాంజిలాగా మంచి పోషక విలువలతో రక్తనాళికలతో ఏర్పడుతుందని మీకు నేను చెప్పాను.
మరి 5 మిల్లీమీటర్లు అది మాత్రమే ఊడొస్తుంది, ఇంకెక్కువ రాదు. 5 మిల్లీమీటర్లు ఊడి బయటకు వస్తున్నప్పుడు ఎంత ఒకటి మనం టీ తాగే కాఫీ కప్పు బ్లీడింగ్ మాత్రమే వస్తుంది. మనం ఒకళ్ళకి ఇద్దరిని పిలిచి పని అప్ప చెప్పామనుకోండి, ఒక పాప ఏమో స్పీడ్గా చేసి అవతల పెట్టేస్తుంది, మరి ఇంకో పాప చేద్దాంలే చూద్దాంలే అనుకుంటూ నెమ్మదిగా చేస్తుంది. అలాగే మన గర్భసంచి కూడా మనకున్నటువంటి ఆ యాక్టివిటీని బట్టి ఒక్కొక్కళ్ళ గర్భసంచి గబగబ గబగబ దులిపి పారేస్తుంది ఆ పరుపుని 3-4 రోజుల్లో. మరి ఇంకొకళ్ళ గర్భసంచి వాళ్ళ యొక్క డల్నెస్ని బట్టి ఏమవుతుంది, మెల్లిగా చూద్దాంలే చేద్దాంలే అన్నట్టు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వదిలేస్తుంది పరుపుని. మరి దాని గురించి వరి అవ్వాల్సిన అవసరమే లేదు. ఓకే, తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళల్లోనే మరలా చెప్పుకుంటూ ఉంటారు మార్పులు. నాకు కొంచెమే అవుతుంది అంటే ఇంకొక అమ్మాయి ఏమంటుంది, నాకు చాలా అవుతుంది, విపరీతంగా అవుతుంది అంటుంది. ఇక్కడ డిఫరెన్స్ ఏంటి? కొంచెమే అవుతున్న అమ్మ అభిప్రాయం ఏంటి అంటే ఏంటంటే వాళ్ళకి పీసెస్ పీసెస్గా పడతాయి. ఎక్కువ అవుతుంది అన్న అమ్మ అభిప్రాయం ఏంటి, వాళ్ళకి ఫ్రెష్ బ్లీడింగ్గా పడుతుంది. వీళ్ళిద్దరు బాత్రూమ్కి వెళ్తారండి. బాత్రూమ్కి వెళ్ళినప్పుడు యూరిన్ పాస్ చేసినప్పుడు పీసెస్ పడ్డ అమ్మాయికి 1 2 3 పీసెస్ కనిపిస్తూ ఉంటాయి. లేక పెట్టుకున్న ప్యాడ్కి 2-3 పీసెసే అవుతూ ఉంటుంది, కొంచెం బ్లడ్ కొంచెం పీసెస్ కనపడతాయి. మరి ఇవి ఫ్రెష్ బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి యూరిన్ పాస్ చేయగానే బళుక్కన బ్లీడింగ్ పడుతుంది. తర్వాత పెట్టుకున్న ప్యాడ్ కూడా ముద్దగా తడిచిపోతుంది. అంటే ఈవిడకి ఎక్కువ అవుతుంది, ఈవిడకి తక్కువ అవుతుందని వీళ్ళిద్దరి అభిప్రాయం. కానీ ఇద్దరికీ వచ్చేది 5, అక్కడ 5 మిల్లీమీటర్ల పరుపు మాత్రమే ఊడొస్తుంది, ఇద్దరికీ సమానమేనండి. అలా వస్తున్నప్పుడు ఈ పీసెస్ అదే కనుక ఆవిడ యొక్క శరీర ఉష్ణోగ్రతకి లోపలే కనుక బాగా చితికి వచ్చినట్లయితే ఫ్రెష్ బ్లీడింగ్ వచ్చి ఎక్కువగా కనిపిస్తుంది. మరి అవతల బాగా ఫ్రెష్గా అయ్యే ఆవిడకైతే కనుక లోపలే పీసెస్ నుంచి పీసెస్ పడుతుంటే తక్కువగా కనిపిస్తుంది. దీని గురించి భయపడాల్సిన అవసరమే లేదు, ఇద్దరికీ వచ్చేది సమానమే. ఎప్పుడన్నా పొరపాటుగా రేరుగా మరీ ఎనిమిక్గా ఉన్న వాళ్ళకి ఆ లేయర్ అనేది కొంచెం ఫాము తక్కువగా అవుతుంది. అలా ఫామ్ అయింది తక్కువగా అయినప్పుడు కొంచెం తక్కువ బ్లీడింగ్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి అది ఎక్కడో రేరు బాగా ఎనీమిక్గా ఉండే వాళ్ళల్లో మాత్రమే సంభవిస్తుంది. దానికి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మనకి చక్కగా ఆ హిమోగ్లోబిన్ తక్కువగా ఉంది కాబట్టి అలా వస్తుంది కాబట్టి వాళ్ళకి హిమోగ్లోబిన్ బాగా ఇంక్రీజ్ అవడానికి ట్యాబ్లెట్స్ అనేది ఐరన్ ఫోలిక్ అటువంటి ట్యాబ్లెట్స్ కానీ అవన్నీ కూడా సిరప్స్ కానీ వాళ్ళకి పెడతారు. కాబట్టి దీని గురించి కూడా భయపడాల్సిన అస్సలు అవసరమే లేదు. మరి ఏంటి ఇప్పుడు అర్థమైంది కదా, ఎప్పుడు కడుపులో నొప్పి రావటం, నడువులో నొప్పి రావటం, కాళ్ళు గుంజుకుపోవటం సర్వసాధారణం. అదేవిధంగా 5 రోజులు అవుతుందా, వారం అవుతోందా, 10 రోజులు అవుతుందా, నో ప్రాబ్లం.
తర్వాత ఒకళ్ళకి ఎక్కువ అవుతుందా, ఒకళ్ళకి తక్కువ అవుతుందా, పీసెస్ పీసెస్గా పడుతున్నాయా, లేకపోతే ఫ్రెష్ బ్లీడింగ్ పడుతుందా, అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ కూడా సర్వసాధారణం. ఇక్కడ ఫస్ట్లో నేను చెప్పాను, ముందు వెనక వెనక ముందు వస్తుందని చెప్పాను. అక్కడ ఒక హార్మోన్స్ ప్రభావమే కాదండి, ఇంకా రెండు మెయిన్ ముఖ్య కారణాలు ఉన్నాయి. ఎందుకు? పిల్లల్లో ఎక్కువగా చదువుకునే ఏజ్ కాబట్టి అక్కడ టెన్షన్ పడుతూ ఉంటారు కాబట్టి ఆ పిట్యూటరీ గ్లాండ్ వల్ల దానివల్ల సఫర్ అవుతారు. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యి ఇర్రెగ్యులర్గా రావటానికి అవకాశం ఉంటుంది. మరి పెద్దవాళ్ళల్లో ఏంటి, ఇంట్లో ఫ్యామిలీ బర్డెన్స్ ఉంటాయి, మానసిక ఒత్తిడి, ఆ ఒత్తిడి మూలంగా వీళ్ళకి ఇలాంటివి వస్తూ ఉంటాయి. మరి జాబ్స్లో ఉండేవాళ్ళకి జాబ్స్ టెన్షన్స్ ఉండటం వల్ల అలా ఇర్రెగ్యులర్గా రావటానికి అవకాశం ఉంది. ఇక ఇద్దరిలో కూడా మెయిన్ మూడో కారణం ఉందండి, iodine deficiency. Iodine deficiency, if iodine not sufficient in the diet takes place enlargement of the thyroid gland. మనం తీసుకునే ఆహార పదార్థాల్లో అయోడిన్ కనుక లోపించినట్లయితే మనకున్నటువంటి థైరాయిడ్ గ్లాండ్ ఎన్లార్జ్ అవుతుంది. దాన్ని ఏమంటారు? గాయిటర్ అంటారు. మరి అలాంటి వాళ్ళల్లో ఇలాంటి ఇర్రెగ్యులారిటీస్ తప్పకుండా కనిపిస్తాయి. మరి అలా మనకి ఆ థైరాయిడ్ ప్రాబ్లం లేకుండా, ఆ ఇన్బ్యాలెన్స్ లేకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఎక్కువ మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ అయోడిన్ బాగా ఉండే ఆహార పదార్థాలు మనం తీసుకోవాలి. అయోడిన్ మరి దేంట్లో ఉంటుంది? టక్కన మీకు గుర్తొస్తుంది, iodised salt, Annapurna salt, Aashirvaadam salt. Okay, దాంట్లో ఎక్కడో మిల్లీగ్రామ్స్లో ఉంటుందండి, అంతే. అది దాంట్లో ఉందని అది రోజు బ్రహ్మాండంగా దీంట్లో అయోడిన్ నాకు లోపిస్తుంది కాబట్టి ఇది వేసుకొని తిన్నాను అనుకుంటే ఇక ఏం లేదు, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్లోకి వెళ్ళిపోతారు. నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటే ఏంటి? బీపీ, షుగరు, క్యాన్సర్స్, ఇవన్నీ కూడా వాటిల్లోకి వెళ్ళిపోతాం, మళ్ళీ లేనిపోయింది తగిలించుకుంటాం. కాబట్టి అయోడిన్ సాల్ట్కి అంతా ఏదో ఎక్కడో కొంత ఉంటుంది, దాన్ని ఏం చేస్తాం మనం ఉపయోగించేటప్పుడు ఆ మూతలు తీసి పెట్టినా కూడా అది కాస్త స్పాయిల్ అయిపోతుంది. మళ్ళీ మనం వండిన వంటల్లో కనుక వేస్తున్నప్పుడు అది కాస్త కూడా ఎక్కడికో నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో ఈ సాల్ట్, ఈ అయోడైజ్డ్ కూడా అంతే ఉంటుంది. దాన్ని నమ్ముకోవద్దు. పూర్తి అయోడిన్ దేంట్లో ఉంటుంది? ఫుల్ ఆకుకూరల్లో ఉంటుందండి. డైలీ డైలీ మనం తీసుకున్నటువంటి ఆహారంలో కంపల్సరీ ఆకుకూరలు తీసుకునేటట్టు ఉండాలి. దాంట్లో ఒక అయోడినే కాదండి, అన్ని రకాల మన రోజు నిత్యం బాడీకి 7 రకాల పోషక విలువలు కావాలి.
7 రకాల పోషక విలువలు మనకు కావాలంటే మన ఆహారాన్ని 4 రకాలుగా విభజించారు. అదేంటి? నెంబర్ 1 ఫ్రూట్స్. మనం ఫ్రూట్స్ తిని నిత్యం జీవించవచ్చు, నో ప్రాబ్లం. వెనకటి వాళ్ళు మనకి ఋషులు, మరి మునులు వాళ్ళంతా 100 సంవత్సరాలు కాదు 200 సంవత్సరాలు బ్రతికారంటే వాళ్ళు ఏం వంటలు వండారండి, ఏం రుచులు తీసుకున్నారండి, ఏం చేశారు? అరణ్యాల్లో పండ్లు ఫలాలు అవి తినే 200 సంవత్సరాలు దాదాపు వాళ్ళు బ్రతికున్నారు. రెండో దేంట్లో ఉంది ఆకుకూరలు. సంపూర్ణంగా ఆకుకూరల్లో రెండో స్థానం వచ్చింది ఆకుకూరలకి. అన్ని రకాల పోషక విలువలు దాంట్లో ఉంటాయి. మూడో స్థానం ఏంటి? కాయగూరలు, పప్పు ధాన్యాలు, వీటిల్లో థర్డ్ ప్లేస్ వచ్చింది. మరి నాలుగో లీస్టు మాంసాహారం. కాబట్టి దేనికి ప్రథమ స్థానం ఇవ్వాలి మనం? పండ్లు, ఆకుకూరలు సంపూర్ణంగా మనం తీసుకుంటూ ఉంటే దాంట్లో ఫుల్ అయోడిన్ మనకు లభిస్తుంది. పిల్లలకు కూడా ఆ విధంగా పెట్టి రోజు నిత్య ఆహారంలో ఈ పండ్లు కానీ ఆకుకూరలు కానీ ఉండేటట్లు మనం చూసుకోవాలి. ఇదొకటి అర్థమైంది కదా. ఇప్పుడు మెన్స్ట్రువల్ సైకిల్ ఎందుకు తప్పుతుంది? నెంబర్ 1, క్రొత్తగా హార్మోన్స్ ప్రవేశించేటప్పుడు ఇర్రెగ్యులర్గా వస్తాయి. లాస్ట్ మెనోపాస్ అయ్యేటప్పుడు అలా వచ్చి వచ్చి ఆగిపోతాయి. నెంబర్ 2, ఇక్కడ చదువుకునే పిల్లలకి మానసిక ఒత్తిడి, ఇంట్లో ఫ్యామిలీ మామూలుగా ఫ్యామిలీస్ పెద్దవాళ్ళకి ఫ్యామిలీ బర్డెన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ప్రెజర్ ఉంటుంది. ఆ విధంగా ఇర్రెగ్యులర్గా మెన్సెస్ రావడానికి అవకాశం ఉంది. వీళ్ళిద్దరిలో మూడో కారణం అయోడిన్ డెఫిషియన్సీ. అయోడిన్ కనుక సరిగా లేకపోయినట్లయితే ఇటువంటి ఇర్రెగ్యులర్ మెన్సెస్ రావడానికి అవకాశం ఉంది. ఇదండి మెన్సెస్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్. నో ప్రాబ్లమ్స్, పరుగులు తీయొద్దు, శాంతియుతంగా ఉండండి, మనశ్శాంతిగా ఉండండి హాయిగా. ఓకే, మరి ఇక్కడ ఈ మెన్స్ట్రల్ సైకిల్లో మనం పాటించవలసినటువంటి పరిశుభ్రతలు ఏంటి? ఇవి పాటించకపోతే ఎన్ని రకాల అనర్థాలు వస్తాయో మనం తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు ఆ శుభ్రతలు ఏంటో చూద్దాం. ఏంటి? మెచ్యూర్ మెన్సెస్ అయినప్పుడు ఇక్కడ ప్రతి 6 గంటలకు ఒకసారి లోపల పెట్టుకునే ఆ ప్యాడ్నైనా తీసేసేయాలి, క్లాత్ అయినా మార్చేసేయాలి. ఎందుకంటే అందరికీ శానిటరీ ప్యాడ్స్ అనేది లభ్యం కావు. ఎక్కడో పాపం గ్రామాల్లో మరీ చిన్న చిన్న వాడల్లో ఉన్న వాళ్ళకి స్కూల్కి వెళ్ళని వాళ్ళకి, కాలేజీ వెళ్ళని పిల్లలకి కానీ, ఒక సర్వసాధారణమైనటువంటి ఫ్యామిలీలో ఉన్నటువంటి స్త్రీలకు కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో ఉన్నటువంటి లుంగి ముక్కలు లేకపోతే పాత చీర పీసెస్ ఏవో పెట్టుకుంటూ ఉంటారు ఆ టైంలో. మరి మిగతా వాళ్ళు ఉంటే వాళ్ళకి డ్రాయర్లు కానీ శానిటరీ ప్యాడ్స్ కానీ అవే అవైలబుల్గా ఉంటారు. కొనుక్కోగల కెపాసిటీ ఉన్నవాళ్ళు వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఎవరైనా సరే ఆ టైంలో ఉదయం పెట్టుకున్నది సాయంత్రం మార్చేసేయాలి. సాయంత్రం మార్చింది మళ్ళీ రేపు మార్నింగ్, సాయంత్రం పెట్టింది మళ్ళీ రేపు మార్నింగు మార్చేసేయాలి. ఈరోజు ఈ విధంగా ఉదయం సాయంత్రం 2 పూట్ల ఆ లోపల పెట్టుకునే ప్యాడ్ కానీ క్లాత్ని కానీ శుభ్రం తీసి పారేసేసేయాలి.
తర్వాత రెండో స్టెప్ వచ్చేవరకు ఇక్కడ ప్రతిసారి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు మర్మావయం కడుక్కోవాలి. నేను ఇందా చెప్పాను, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఆ బహిష్టు సమయంలో ఈ ప్రాంతం అంతా కూడా, బ్లాడర్ ప్రాంతం ఇదంతా కూడా కదిలి, ఆ యూట్రస్ ప్రాంతం కదిలి ఏమవుతుంది, బుళుక్కున ఆ బ్లీడింగ్ అనేది బయటకు యోని ద్వారా బయటకు వస్తుంది. వచ్చినప్పుడు గబగబా యూరిన్ పాస్ చేసి పరుగులు తీయకూడదు, వెళ్ళిపోకూడదు. వెంటనే శుభ్రంగా వాటర్తో అది లోపలంతా కూడా పరిశుభ్రంగా కడుక్కోవాలి. అందుకే ఇంతకుముందు ఒక స్వాస్థ్ ఆన్ వీల్ అనే ప్రోగ్రాం వచ్చిందండి, school water sanitation towards health and hygiene. అంటే అక్కడ ఏ స్కూల్లో అయితే వాటర్ ఉంటుందో అక్కడ హెల్త్ అనేది బాగుంటుంది అనే ఒక ప్రోగ్రాం ఒకటి కూడా మేము కండక్ట్ చేశాము. కాబట్టి ఎప్పుడూ కూడా బాత్రూమ్కి వెళ్ళినప్పుడు శుభ్రంగా యోని ప్రాంతం శుభ్రంగా కడుక్కోవాలి. మరి తర్వాత వచ్చేటప్పటికి నేను అవాంఛిత రోమాలు అని చెప్పాను. నేను అవాంఛిత రోమాలు ఇటువంటప్పుడు చాలా మనకి ఇన్ఫెక్షన్ రావటానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఏ విధంగా ఇన్ఫెక్షన్ రావటానికి వీలుంటుంది? ఇప్పుడు యోని ప్రాంతం నుంచి బయటకు వచ్చిన బ్లీడింగు, దానికన్నా ముందు మీకు ఒక ఆన్సర్ చెప్తున్నాను. ఇప్పుడు చాలామందికి డౌటు, బహిష్టు సమయంలో వచ్చే బ్లీడింగ్ మంచిదా చెడ్డదా అని ఒక అభిప్రాయం ఉంటుందండి. కానీ ఒక రకంగా చెప్పాలంటే నేనేమని చెప్పాను, లోపల ఏర్పడినటువంటి పరుపు 5 మిల్లీమీటర్ల మందంతో మంచి పోషకాహారంతో రక్తనాళికలతో ఏర్పడిన పరుపు అన్న. గర్భధారణ ఉంటే బేబీకి ఆహారాన్ని అందించడానికి ఏర్పడిన పరుపు. మరి ఆ బేబీ లేకపోతే ఆ పరుపు ఏం చేస్తుంది, ఊడి బయటకు వచ్చేస్తుంది. మరి అది మంచిదా చెడ్డదా? బయట ఉన్న వాళ్ళని పెద్దవాళ్ళని మంచి ఆహారం తినండి, పౌష్టికాహారం తినండి అని చెప్తామే, మరి అప్పుడే ఏర్పడుతున్నటువంటి బేబీకి మంచి ఆహారం కావద్దా అండి, మంచి ఆక్సిజన్ కావద్దా? మరి అటువంటి పరుపు ఊడొస్తుంది. మరి ఆ పరుపు మంచిదా చెడ్డదా? మంచిదే, 100% మంచిదే మనకు బహిష్టు సమయంలో వచ్చే బ్లీడింగు. కానీ ఏంటంటే అది ఒకే రోజు ఊడిరాదు, కొంతవరకు అది చెడ్డదని చెప్పొచ్చు. ఒకే రోజు ఊడిరాదు, 2-3 రోజులు 2-3 రోజులు అంటే ఏంటి, ఆ పరుపు ఊడుతున్నప్పుడు దానికి ఉన్నటువంటి ఆక్సిజన్ కానీ అవన్నీ కానీ అవి తగ్గిపోతాయి. ఆ తగ్గిపోయి అవి బయటికి వస్తుంది. ఇక బయటకు వచ్చినాక మనం సరి అయిన పరిశుభ్రతలు మనం పాటించకపోవటం వల్ల 100% దాన్ని చెడ్డదాన్ని చేసేసి చెడ్డది చెడ్డది అంటున్నాం. ఇవే శుభ్రతలు. ప్రతి 6 గంటలకు ఒకసారి లోపల పెట్టుకున్న క్లాత్ కానీ ఆ డ్రాయర్లు కానీ ప్యాడ్ కానీ మార్చేసేయాలి. తర్వాత ప్రతిసారి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు మర్మాయం లోపల శుభ్రంగా స్నానం చేస్తున్నప్పుడు కానీ శుభ్రంగా కడుక్కోవాలి. మూడోది అవాంఛిత రోమాలు. అవి ఉండటం వల్ల ఏమవుతుందంటే ఈ బ్లీడింగు యోనిలో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడ ఆ ఎంట్రుకలకు అన్నిటికీ కూడా ఆ ప్యూబిక్ హెయిర్కి అంటుకొని అక్కడే ఇది ఎండిపోయినట్టు కనిపించి మరలా సూక్ష్మజీవులు ఫామ్ అయిపోయి లోపలికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ శుభ్రపరుచుకుంటూ ఉండాలి. తర్వాత ఈ 3 అయిపోయిన తర్వాత మరి నాలుగోది వచ్చేటప్పటికి ఆ 4 రోజుల కార్యక్రమం అయిపోయిన వెంటనే అమ్మయ్య అయిపోయింది ఈ కార్యక్రమం, మళ్ళా నెలకు కదా అని ప్యాడ్స్ క్లాస్ అయితే పారేస్తారు. మరి డ్రాయర్లు ఆ టైంలో ఉపయోగించిన పిల్లలు డ్రాయర్లు పారేయలేరు కదండి. వాటిని ఏం చేస్తారు? ఉతికేసి ఎలా గబగబా ఉతికేసి ఏ బాత్రూముల్లోనో గోడ సందుల్లోనో ఆరేస్తారు. ఏంటి మన ఇంట్లో నాన్నగారు మగపిల్లల్లో చూడకూడదని. అవి ఒక గంటలో బయట ఆరవేసి సూర్యరశ్మి వేడికి బాగా వేడి నీళ్ళతో ఉతికి ఆరవేసి సబ్బో సర్పో ఉపయోగించి ఆరవేసి బాగా ఎండ తగిలిన ప్రదేశాల్లో ఆరవేస్తే ఒక గంటలో ఎండిపోతుందండి. అంటే అక్కడ ఏంటి, మనం సరిగా ఉతికినా ఉతకపోయినా అక్కడ ఏం జరుగుతుంది, సూర్యరశ్మి వేడికి దానిలో ఉన్న సూక్ష్మజీవులన్నీ కూడా చచ్చిపోతాయి. అలా చెయ్యాలి. అలా చేయకుండా ఈ సందుల్లోనూ గొంతుల్లోనూ మరి బాత్రూమ్ సందుల్లోనూ ఆరవేస్తే అవేమవుతాయి? అవి 3-4 రోజులు ఎండి ఎండక అలాంటి పూర్తిగా ఎండనటువంటి ఆ డ్రాయర్ని తీసుకొని వెళ్ళి అమ్మయ్య ఈ నెల కార్యక్రమం అయిపోయిందని ఏ సందుల్లోనే దోపు పారేస్తాం మనం. అలా దోపేసి మళ్ళీ నెలసరి వస్తుందనంగా ఎక్కడో గుర్తు చేసుకొని ఆ గబగబగబ లోపల పెట్టేసుకుంటాం మెన్సెస్ రాగానే. అది చాలా చాలా భయంకరమైనటువంటి విషయం అండి. అలా ఆరి ఆరనటువంటి డ్రాయర్ని తీసుకుపోయి ఎక్కడో దోపి మళ్ళీ నెలసరి రాగానే లోపల పెడితే ఒక్కసారి ఆ డ్రాయర్ని మైక్రోస్కోప్ కింద చూస్తే మిలియన్లు టన్నుల కొద్దీ సూక్ష్మజీవులు దాంట్లో ఉంటాయండి. మీ స్వహస్తాలతో మీ చేతులతో మీకు అవగాహన లేక ఆ డ్రాయర్ మళ్ళీ ధరించడం వల్ల ఏమవుతుంది, ఆ సూక్ష్మజీవులన్నీ లోపలికి వెళ్ళి నీ యొక్క రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ మొత్తాన్ని ఎఫెక్ట్ చేస్తాయి. ఎంత నష్టం అండి, తెలియకే కదా, అవగాహన లేకే కదా. కాబట్టి అలా కాదు, 4 రోజులు అయిపోయిన తర్వాత వేడి నీళ్ళతో సబ్బుతో సర్ఫుతో బాగా ఉతికేసి సూర్యరశ్మి వేడికి ఆరవేయాలి. ఎందుకు ఆ వేడికి సూక్ష్మజీవులు చనిపోతాయి. అప్పుడు దాన్ని భద్రంగా మడతపెట్టి ఒక కవర్లో పెట్టుకొని మడత పెట్టుకొని జాగ్రత్తగా పెట్టుకొని మళ్ళీ నెలసరి వస్తుందనగా ముందుగా తీసి ఒక్కసారి మళ్ళీ జాడించి ఆరవేసుకొని దాన్ని ఉపయోగించుకోమని చెప్పాలి. ఇది బహిష్టు శుభ్రత. అర్థమైంది కదా? కాబట్టి ఇవన్నీ కూడా ఈ శుభ్రతలు పాటిస్తూ మరి ఈ బహిష్టు శుభ్రత కనుక పాటించకపోతే వచ్చే నష్టాలేంటో తర్వాత క్లాస్లో చెప్పుకుందాం. Thank you.